ఇక మహబూబ్ నగర్ మల్కాజ్గిరిలో కాంగ్రెస్కు మూడో స్థానం, ఓడిపోతుంది, కాంగ్రెస్ పార్టీ గెలుతుందా? సొంత జిల్లాలో కూడా ఆగమాగం అవుతుంది. మహబూబ్ నగర్కి అయితే సారు ఎనిమిది సార్లు పోయిండు. ఇక చూడు కాంగ్రెస్లో కళ్ళల్లో అని చెప్పిన కదా, అయిపోయింది దాని పని. జనం అవస్థలు పట్టించుకోని సర్కార్, వారం రోజులుగా రాని తాగునీళ్లు, ఖాళీ బిందెలతో రోడ్డెక్కిన మోత్కూరు మహిళలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇంతకంటే దారుణం ఏముంటుంది? ఇంకా నీళ్ల కోసం తిప్పలు పడతా ఉంటే కూడా స్పందించరు. మళ్ళీ నీళ్ల కోసం అబద్ధపు ప్రచారాలు చేస్తారు. కరెంటు పోకున్నా పోతున్నదని చెప్పారు. మొన్న పోలింగ్ రోజు రాత్రి కరెంటే లేదు, రాత్రి కరెంటే లేదు, తెలుసా మీకు ఇది? మళ్ళీ వీళ్ళు చెప్తారు తాగునీళ్లకు ఇక్కట్లు గింత కష్టపడతా ఉంటే కూడా చెప్తారు. ఇక వారణాసిలో మోడీ నామినేషన్ మూడోసారి విజయంపై గురి. ఇక పూర్తి స్థాయిలో కూడా అక్కడ పూజలు చేసిన గంగాహారతి ఇచ్చిన తర్వాత వారణాసికి ఏపీ నుంచి చంద్రబాబు పవన్ కూడా పోతున్నారట. ఇక మొత్తానికైతే అక్కడ ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ప్రధాని నరేంద్ర మోడీ ఏది కొంతమందిని తీసుకొని పోయి నామినేషన్ అయితే దాఖలు చేసిండు. దానికి సంబంధించి ప్రధానమైన చిత్రాన్ని అయితే చూస్తున్నాం. నేనేమంటున్నానంటే తెలంగాణ బిడ్డలందరికీ చెప్తా ఉన్నా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చెప్పే విషయం ఏంటంటే, నేను పోరాటం చేస్తున్నా, పోరాటానికి సిద్ధంగా ఉన్నా, మీ అందరికీ సపోర్ట్ కూడా ఉన్నది. సో మీ అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. పోరాటం నా వంతు, సాయం మీ వంతు. ఇగో ఇక్కడ కనబడుతున్న బ్యాంక్ అకౌంట్ కానీ దాంతోపాటు ఫోన్పే, గూగుల్ పే కానీ ఉంటుంది. ఎందుకు సాయం అడుగుతున్నానంటే కాస్త ఎక్విప్మెంట్ అవసరం ఉన్నది కాబట్టి నేను అడుగుతున్నా. సో తెలంగాణ బిడ్డలందరికీ చెప్పేది ఒకటే, మీరు గనక మిమ్మల్ని మీరు నమ్ముకోర్రి, ఎవరో వస్తారు ఏదో చేస్తారంటే అది మూర్ఖత్వమైన ఆలోచన. ఈ తెలంగాణలో మన తలరాతలను మనమే మార్చుకోవాలి. ప్రతి ఒక్కరూ తమ యొక్క స్వార్థ రాజకీయాల కోసం, తమ స్వార్థ అవసరాల కోసం మీ జీవితాలను పణంగా పెడుతున్నాడు. Be careful, be alert. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఇక్కడ మీకు కనబడుతున్నది కేవలం వైఆర్టీవీ మాత్రమే కావచ్చేమో, కానీ దాని వెనుక కష్టం అంతా ఇంత కాదు. ప్రతి ఒక్కరికి కూడా విషయాలను చెప్పడానికి మేము పడుతున్న బాధలు అన్నీ ఇన్ని కాదు అనే విషయాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా.